దేవాంతక దుర్ధర్ష దుర్ముఖుల వధ. వ్యాసుడు పలికెను. అనంతరం దేవాంతకుడను దైత్యుడు సూర్యుని వంటి వర్ణం గల రథంలో సమరభూమిని సమీపించి గర్జించెను. సర్వలోక గర్హితమైన ఈ మాటలనెను. దుష్టుడా, మోహం వలన నీకు మహాధర్మం తెలియట్లేదు. స్వామి అయినవాడు పాపపుణ్యాలు చూసి దానికి తగ్గట్టు శిక్ష లేక అనుగ్రహం ఇవ్వాలి. నీకు మృత్యువు దగ్గర పడ్డందున నీకు ధర్మం తెలియట్లేదు. నిన్ను సరిదిద్దడానికి నేను బ్రహ్మచేత సృష్టించబడ్డాను. అందువల్ల నిన్ను శిక్షిస్తాను. రోగం, ముసలితనం, కింకర్లు ఇవేవి మృత్యువుకు కారణాలు కావు. ధర్మం విడిచి అధర్మ కర్మలు చేయువాడు రాత్రి పగలు కష్టం అనుభవించును. ధర్మసాక్షి అయిన యమునితో ఇలా పలుకుతున్న కాలమృత్యువు వంటి మూడు బాణములతో యముని పలుకుతూ కాలమృత్యువు వంటి మూడు బాణాలతో యముని కొట్టెను. యముడు కూడా మూడు బాణాలతో వాటిని ముక్కలు చేసెను. తర్వాత దేవాంతకుడు ప్రళయ కాలాగ్ని వంటి అనేక బాణాలు యమునిపై విడిచెను. యముడు వాటన్నింటినీ ముక్కలు చేసెను. ఈ విధంగా కోపంతో ఒకరినొకరు గెలవవలెను అనే అపేక్షతో యుద్ధం చేశారు. ఇద్దరికీ మధ్య ఘోరమైన పోరు ఒక పగలు రాత్రి జరిగింది. ఇంతలో దైత్యుడు కోపంతో గర్వంతో యముని శక్తి ఆయుధంతో కొట్టెను. యముడు అదే శక్తి ఆయుధంతో ఆ దైత్యుని వక్షస్థలంపై కొట్టెను. అప్పుడు అతని అంగాలన్నీ అధీనం తప్పాయి. శరీరం నుంచి రక్తం కారింది. అప్పుడు యముడు దండాయుధం తీసుకుని ఆ దైత్యుని, అతని గుర్రాలను, రథాన్ని, సారథిని, ఆయుధాలను భస్మం చేసెను. ఆ విధంగా దేవాంతకుడు మరణించెను. దేవాంతకుడు ఈ విధంగా నేలకూలిన పిదప దుర్ధర్షుడను మరొక దైత్యుడు శూలం పట్టుకుని యముని చంపుటకు మీదికి వచ్చెను. అలా శూలంతో బడబానల అగ్నివలె మీదికి వస్తున్న ఆ శూరుని యముడు నిర్భయంగా తన చేతిలో ఉన్న శక్తి ఆయుధంతో కొట్టెను. యముని ఆ దైత్యుడు శూలంతో కొట్టెను. యముడి శక్తి ఆయుధంగా విసరగా అది ఆ దైత్యుని శూలాన్ని దహించి దైత్యుని హృదయాన్ని చీల్చి ఆ దైత్యుని నేలకూల్చెను. శక్తిచే కొట్టబడిన ఆ దైత్యుడు అతని రథం నేలకూలెను. అనంతరం దుర్ముఖుడైన మహాబలవంతుడైన మరొక దైత్యుడు ఖడ్గ చర్మాలు ధరించి వింటి నారని లాగి రథంపైనే ఉండి యమునిపైకి వచ్చెను. యముని చూసిన అతడు అనేక బాణాలు వేసెను. యముడు కోపంతో రథంపై నుంచి దూకి కుండలాలతో కూడిన ఆ దైత్యుని శిరస్సు ఖండించెను. దుర్ముఖుడు నేలపై పడెను. మిగిలిన సైన్యం భయంతో దశదిక్కులా పారిపోయెను.